హలో ఫ్రెండ్స్, అందరు బాగుండాలని కోరుకుంటూ మీ రవి. ఈరోజు చూడండి, మా అడ్డ మీద లేబర్ లేక చాలా ఇబ్బంది అవుతుందండి. అందరూ ఎలక్షన్ టైం కాబట్టి అందరూ ఓటింగ్ కోసం అని వెళ్ళారు. మాకు ఈ అడ్డ మీద ఎంత ఇబ్బంది అవుతుందంటే అంత ఇబ్బంది అవుతుంది. ఇవాళ ఎంత పని చేసినామంటే చూడండి, చాలా వర్క్ చేయవలసి వచ్చింది మేము. నేనే నేను భద్రాచలం దగ్గర గుమ్మగూడెం వాక్కు వెళ్ళాను. అక్కడ లోడ్ చేసుకున్న బరాబర్ నాలుగు గంటలకు బయలుదేరి ఇక్కడ వచ్చేవరకు పొద్దుగాల ఆరైంది. సరే తీ అని చెప్పి ఇక్కడ వచ్చి ఒక అర్ధగంట సేపు అన్న వండుకుందాం అంటే ఇక్కడ లేబర్ లేరు, ఏం లేరు. ఏం చేస్తాము, తప్పదురా బాబోయ్ అని చెప్పి మా ఓనర్ గారేమో జేసీ తెప్పించిండు. కాల్ చేస్తున్నాం జేసీబీ పెట్టి. ఆ జేసీబీతో బాగానే లోడ్ చేయించినాం, అంతా మంచిగానే ఉంది. కానీ ఇక నాతోనే చుట్టూ పారతో కొట్టించిండ్రు. చూడండి ఎట్లా కొట్టిస్తారో. నా కష్టం వేరే వాళ్ళకి రాకూడదని చిన్న వీడియో చేస్తున్నానండి. చూడండి ఎట్లా మొత్తం లెవెలింగ్ చేసి నేనే కొడుతున్నా ఇక పార తీసుకొని, తప్పలేదు ఇక. అందరూ ఓటింగ్ కోసమని లేబర్లు అందరూ అక్కడ వెళ్ళిపోయారు. ఇక నేనే లెవెలింగ్ చేసిన, పారతోని చుట్టూ కొట్టి పంపించేస్తున్నా. అందరూ డ్రైవర్ నుంచి ఓనర్ అవుతారు, కానీ నేనైతే డ్రైవర్ నుంచి లేబర్ అయినా. Thank you friends. అందరు జర నా కష్టానికి గుర్తించి అందరు సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటూ మీ రవి.
హలో ఫ్రెండ్స్, అందరు బాగుండాలని కోరుకుంటుంది మీ రవి. ఈ చలికాలం మీరు ఏం చేస్తారని ఇటువంటి మ్యాట్ ఒకటి కొనుక్కోవాలి ఫ్రెండ్స్. ఇలా ఈ మ్యాట్ ఒకటి కొనేసుకోరు అనుకో, మీకు చెద్దరు కప్పుకున్నా కానీ వెచ్చగా ఉంటుంది. ఇలా ఇలా ఒక మ్యాట్ కొనేసుకోండి బండ్లే. మన డ్రైవర్ సోదరులకు చెప్తుంది ఒకటే విజ్ఞప్తి, సో ఒక మ్యాట్ కొనేసుకోండి. ఇలా అయితే మీకు చాలా కూల్ ఉంటుంది, ఇలా అయితే మీకు చాలా గరం ఉంటుంది. హ్యాపీగా నిద్రపోగలుగుతారు. Bye friends.